కవిత రాసిన లేఖ Congress ఏదో చేసినట్లు ఆ పార్టీ వాళ్లు మాట్లాడుతున్నారని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. కేసీఆర్తో అంతర్గత అంశాలు కవిత చెప్పుకోలేనంత గ్యాప్ వచ్చిందన్నారు. బీజేపీ BRS తో మూడు ముక్కలాట అంతర్గత పోరు కొనసాగుతుందని, ఈ తరహా రాజకీయాలను Congress ఎప్పుడూ ప్రోత్సహించదని ఆయన తెలిపారు.
Congress పార్టీకి ఇలాంటి ఫేక్ న్యూస్ను, లేఖలను ఇతర పార్టీలకు సంబంధించిన అంశాల విషయంలో ఆ, కల్పించుకోవడం అనేది Congress పార్టీ చెయ్యదు ఒకటి. రెండవది, వారు ప్రస్తావిస్తున్నట్టుగా ప్రచారం అవుతున్న అంశాలన్నీ సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఈరోజు అది పెద్ద బ్రేకింగ్ ఇష్యూ అయింది. ఆ అంశాల్లో వారు గతంలో చేసిన వివిధ వేదికల మీద చేసిన ఆ, ప్రకటనలకు ప్రతిరూపంగానే మనకు కనబడుతున్నది. ఒకవైపు రెండవ నాయకుడు లేకపోతే ద్వితీయ శ్రేణి నాయకత్వం విషయం వంశంలో BRS కొంత తడబడుతున్నది. కొడుకున అల్లున్నా అనే దాని దగ్గరనే తడబడుతున్న క్రమంలో తన అస్తిత్వం అనేది, రాజకీయ అస్తిత్వం అనేది ప్ర ప్రశ్నార్థకం అవ్వడమా లేకపోతే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కవిత గారు చూసుకోవడమా అనే దిశగా చర్చలు జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో. సో ఆ, వరంగల్ సభ దానికి వేదికగా కావడం అనేది ఇప్పుడు ఆ, వాళ్ళ మధ్యన చిచ్చు రేగుతున్నట్టుగా కనబడుతున్నది. కాబట్టి దాన్ని Congress పార్టీ ఏదో ప్రచారం చేస్తున్నది, లేకపోతే Congress పార్టీ దాన్ని లీక్ చేసిందని చెప్పడం అనేది మాత్రం ఒక ఇంత.